హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో దోసకాయ కుర్మా రెసిపీ చూద్దామండి. చాలా బాగుంటుందండి. వైట్ రైసు చపాతీతో సూపర్గా ఉంటుంది. దోసకాయ అయితే ఎక్కువగా పచ్చడి టమాటాలో కానీ పప్పులో కానీ వేస్తాం కదా, అలా కాకుండా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసమైతే స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి ఒక రెండు యాలకులు, మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి అది కొంచెం చిటపటమన్నాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసి వేయాలి. పెద్ద ముక్కలే చేయండి, ఏం పర్వాలేదు. ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మీ దగ్గర ఉంటే ధనియాలు కూడా ఒక టేబుల్ స్పూన్ వేయండి. ఇంకా అల్లము, వెల్లుల్లి, ఒక ఐదారు జీడిపప్పులు కూడా వేసాను ఇక్కడ. ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఒక మూడు మీడియం సైజ్ టమాటాలని కూడా వేసి దాంట్లోనే కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసి మంచిగా ఉడకనివ్వాలి. చాలా బాగుంటుందండి. ఏదో పన్నీర్ బటర్ మసాలా అలా అనిపిస్తుంది మనకు. ఒక మూడు నాలుగు నిమిషాల్లో మంచిగా ఉడికిపోతుంది, టమాటా కూడా సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు దీన్నైతే చల్లార్చుకొని చల్లారిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి మంచిగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకొక టేబుల్ స్పూన్ నూనె వేసి దోసకాయనైతే చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్నగా కాదు, మరీ పెద్దగా కాదు, మీడియంగా కట్ చేసుకోండి. ఒక పెద్ద సైజు దోసకాయ అయితే తీసుకున్నాను. దీంట్లో రుచికి తగ్గంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి కలిపేసి మూత పెట్టి ఉడికించాలి. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత రుచికి సరిపోను కారం వేయండి. నేనైతే ఒక రెండు టీ స్పూన్ల కారము, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కరివేపాకు వేసి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించాలి. ఇప్పుడు దీంట్లో ఇందాక మిక్సీ పట్టాం కదా టమాటా ఉల్లిపాయ పేస్టు, ఆ పేస్ట్ వేసి నీళ్లు కూడా పోయాలి. ఒక హాఫ్ లీటర్ పైనే పోసానండి నీళ్ళు, చిక్కబడుతుంది. మనకి ఎక్కువగా గెస్ట్లు అలా ఉన్నప్పుడు కూడా మనకి బాగా యూజ్ అవుతుంది గ్రేవీ కర్రీ లాగా. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్టు. ఇంకా తగినన్ని నీళ్లు పోసి కలిపి మూత పెట్టి మంచిగా ఒక పది పన్నెండు నిమిషాలు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించండి. దోసకాయ అనేది మెత్తగా అయ్యేదాకా చిక్కబడుతుందండి మనకి. కొంచెం చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది గ్రేవీ. ఇంకా కర్రీ అయితే ఉడికిపోయిందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చివర్లో కొద్దిగా కొత్తిమీరాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీరు ఉల్లిపాయ అవి వేపించినప్పుడు కావాలంటే కొద్దిగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. Thank you అండి. Thanks for watching. Please subscribe చేసుకోండి.